రేపు అంతర్జాతీయ వీర మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వీర మహిళా విభాగం తరపున ఈ ప్రోగ్రాం చేయడానికి యుఎస్ నుంచి కొంతమంది ఎన్ఆర్ఐ వీర మహిళలు ఇక్కడికి రావడం జరిగిందండి. వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క ఆధ్వర్యంలో కొంతమంది వారందరూ కలిపి ఎన్ఆర్ఐస్ ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం కోసమే వారు ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున లోకల్గా ఉన్నటువంటి ఈ రెండు రాష్ట్రాల జనసేన వీర మహిళా విభాగం అందరూ కూడా కోఆర్డినేట్ అయ్యి రేపటి రోజున ప్రోగ్రాం చేయడానికి మేమందరం కూడా ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఇప్పటి వరకు కూడా ఏ పొలిటికల్ party అయినా సరే మహిళల్ని కొంత మేరకు మాత్రమే వారిని ఇన్వాల్వ్ చేస్తూ వస్తుంది. కానీ janasena party ముందు నుంచి కూడా మహిళల్నే అన్ని విధాలుగా ముందుకు పెట్టి మహిళలు అన్ని రంగాల్లోనూ ముందు ఉండాలి, మహిళలు వారి యొక్క కుటుంబాన్ని ఏ విధంగా అయితే సమర్థవంతంగా నడుపుకొస్తారో వారి చేతుల్లో పాలనా పగ్గాలు పెడితే అంతే సమర్థవంతంగా నడుపుకొస్తారు అనేటువంటి విధానాన్ని పవన్ కళ్యాణ్ గారు బలంగా విశ్వసించి మమ్మల్ని అందరినీ ముందుకు పెట్టి ఈ రోజున అనేక కమిటీల్లో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేశారు. దీనికి వేదిక వచ్చేసి మన మంగళగిరిలో ఉన్నటువంటి హాయ్లాండ్లో మేము నిర్ణయించడం జరిగింది. రేపు మధ్యాహ్నం 3 గంటల దగ్గర నుంచి సాయంత్రం 7 గంటల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అనేక రంగాలలో ఎంతోమందికి ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి మహిళల్ని తీసుకువచ్చి వారి ఏ విధంగా ఆదర్శవంతంగా మహిళలకి ఆదర్శవంతంగా నిలబడ్డారు అనేది చూపించి రేపొద్దున వారికి సత్కారాలు కూడా చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ప్రోగ్రాంకి ముందు నుంచి సహకరిస్తున్నటువంటి ఈ ఎన్ఆర్ఐ వీర మహిళా విభాగానికి, అలాగే లోకల్గా సహకరిస్తున్నటువంటి వీర మహిళా విభాగానికి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సహకరిస్తున్నటువంటి మా వీర మహిళా విభాగం అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రేపు వీర మహిళ గర్జన అంటే ఏంటో మనందరం కూడా ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం యావత్తు చెప్పుకునేలాగా మనందరం దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.